Hello all, welcome to our channel N B's kitchen. ఇవాళ నేను మీకోసం ఎంతో టేస్టీగా అలాగే ఈజీగా చేసుకోగలిగే చామదుంపల కూర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ హెల్త్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. చాలామంది దుంపలు తినడానికి ఇష్టపడరు, కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి మాత్రమే కాదు, చపాతీ, రోటీస్, పుల్కాలోకి కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఈ కర్రీ చాలా నచ్చుతుంది. వెజ్ ప్రియులకి కూడా చాలా చాలా నచ్చుతుంది. ఒక్కసారి నా పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. నేను ఇక్కడ ఒక కుక్కర్ తీసుకుంటున్నానండి. కుక్కర్లో కుక్కర్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల కూర జిగురు లేకుండా చక్కగా వస్తుంది. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ మనకి కార్తీక మాసంలో ఉల్లిపాయ తినని వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఉల్లిపాయ వేయడం వలన కూరకి మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఉల్లిపాయ వద్దనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. కొద్దిగా టేస్ట్ మారుతుంది తప్ప మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ తీసుకుంటున్నాను. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది మన కారానికి తగ్గట్టు తీసుకోవాలి. ఇందులో కారం పొడి కూడా వేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చిని మనం కారానికి తగ్గట్టుగా, కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక నాలుగు మిర్చి తీసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటో అనేది ఒక పెద్ద సైజు టమాటాని తీసుకున్నాను. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక పెద్ద సైజు టమాటాని తీసుకున్నాను. మనం తీసుకున్న పావు కిలో చామదుంపలకి ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా పులుపు తినాలి అనుకునే వాళ్ళైతే ఇంకొక టమాటాను కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు టమాటాని తీసుకున్నాను. టమాటా ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఇవి మొత్తం మెత్తగా అయ్యే వరకు ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా తీసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే కారం ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఈ స్పైసెస్ అన్నీ బాగా మ మనకి వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటిని వేయించుకోవాలి మనం. తర్వాత ఇందులోకి మనం ముందుగా తీసుకున్న కొబ్బరి పౌడర్, అంటే ఇది ఎండు కొబ్బరి పొడి అండి. చాలామంది దీనిని వాడరు, ఎందుకు అనేది నాకైతే తెలీదు. ఇక్కడ తెలంగాణలో చాలామంది ఎండు కొబ్బరి పొడిని చాలా తక్కువ వాడతారు. ఇది వేయడం వల్ల కూరకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నేను ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇవి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బాగా మొత్తం కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి, లేదంటే అడుగు అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని వేసుకుంటున్నాను. చాలామంది చామదుంపల్ని ముందుగా ఉడికించి తీసుకుంటారు. అలా చేయడం వలన మనకి కూర జిగురు వచ్చేస్తుంది. మీరు కావాలంటే చూడండి, కూర కూర జిగురు వచ్చేస్తుంది. అదే ఇలా పచ్చిగా తీసుకోవడం వలన కొద్దిసేపు మసాలాలతో పాటు మనం వీటిని వేయించుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. అప్పుడు మనకి ఆ జిగురు అనేది లేకుండా ఉంటుంది. నేను ఇక్కడ రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ కల్లుప్పు తీసుకున్నాను, అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. వీటిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. అప్పుడు మనకి దుంపలు పచ్చి వాసన రాకుండా బాగా మంచి అరోమాతో వస్తుందండి. లేదంటే అలాగే పచ్చి వాసన రావడం, జిగురు పట్టేయడం లాంటివి ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఇలా మసాలాతో పాటు కలిపి ఒక ఐదు నిమిషాల వరకు మనం వీటిని వేయించుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, ఒక గ్లాస్ సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయి.
చూస్తున్నారు కదా, ఇలా ఉడికించుకోవాలి. మూడు విజిల్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉడికిపోయిందండి కూర. చాలా చాలా టేస్టీగా ఉంది. Thank you for watching my video. Subscribe చేసుకోండి. అలాగే ఇంకా ఏదైనా వెరైటీగా వంట వంటలు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you for మా thank you for watching my video. Thank you all. Please like, share and subscribe.